ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో కుజుడు, ఎనిమిదిలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. ధర్మబద్ధంగా పనిచేయండి, విజయం ఉంటుంది. సౌమ్యంగా సంభాషిస్తే అధికారుల నుండి సహకారము, ప్రసన్నత, ప్రోత్సాహము లభిస్తాయి. ఉత్సాహవంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ, సహాయము, సహకారాలు అందుతాయి. చైతన్యవంతమైన ఫలితాలుంటాయి. దేనిని ఆశించి పని చేయాలనుకుంటున్నారో అందులో సఫలీకృతులవుతారు. చైతన్యవంతమైన ఫలితాలుంటాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. ధనలాభం శుభప్రదం. మీ పరిధికి మించి ఖర్చు చేస్తే రుణ సమస్యలు పెరుగుతాయి. మొహమాటంతో ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఒకటి చేయబోయి మరొకటి చేసే వీలుంటుంది. అలా లేకుండా సరిగ్గా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు చేయండి. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. అతి విశ్వాసం పనికిరాదు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. స్వయం కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇతరులపై ఆధారపడవద్దు. ఇతరులను నమ్మవద్దు. నమ్మి ఎవరికి ధనాన్ని ఇవ్వవద్దు. ఇస్తే తిరిగి రాదు. ఒత్తిడి లేకుండా ఒకటికి రెండు సార్లు పునరాలోచించిన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది. నష్టాన్ని నివారించవచ్చు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శ్రేష్టమైన కార్యసిద్ధినిస్తాయి.
ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి, మేలు చేకూరుతుంది, అదృష్టం వరిస్తుంది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శుభగ్రహ యోగం ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు.